ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
విద్యార్థుల తిరుగుబాటుతో షేక్ హసీనా సర్కార్ కూలిపోయిన బంగ్లాదేశ్లో గురువారం సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో సగానికి పైగా పోలింగ్ కేంద్రాలను సున్నితమైనవిగా గుర్తించారు. ఈ నేపథ్యంలో 90% కేంద్రాలపై సీసీటీవీ నిఘా పెట్టినట్లు చెప్పారు. రాజధాని ఢాకాలో విధుల్లో ఉన్న పోలీసులు బాడీ కెమెరాలను ధరిస్తారని అధికారులు తెలిపారు. స్థానిక పరిస్థితుల ఆధారంగా బలగాలను మోహరింపు ఉంటుందని బంగ్లాదేశ్ ఎన్నికల కమిషనర్ అబుల్ ఫజల్ మహమ్మద్ సనావుల్లా చెప్పారు. దేశ ఎన్నికల చరిత్రలోనే అత్యధిక సంఖ్యలో భద్రతా సిబ్బందిని, ఆధునిక సాంకేతికతను ఈ ఎన్నికల్లో ఉపయోగిస్తున్నట్లు తెలిపారు. గతంతో పోలిస్తే శాంతి భద్రతలు మెరుగ్గానే ఉన్నట్లు వివరించారు. దేశవ్యాప్తంగా 43,000 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా వాటిలో 24,000 సున్నితమైనవిగా police inspector general Baharul Alam చెప్పారు. ఢాకాలోని 2,131 కేంద్రాల్లో 1,614 కేంద్రాలు రిస్క్ జోన్లో ఉన్నాయని పోలీసులు ఈసీకి జాబితా అందించారు. సైన్యం మాత్రం ఢాకాలో కేవలం 2 కేంద్రాలనే రిస్కీగా గుర్తించినట్లు తెలిపింది. బంగ్లాదేశ్లో 12,77,00,597 మంది ఓటర్లు ఉన్నారు. ఈ ఎన్నికలతో పాటు 84 అంశాల సంస్కరణల ప్యాకేజీపై రెఫరెండం కూడా జరుగుతుంది. ప్రధాన పోటీ బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ, దాని మాజీ మిత్రపక్షం జమాత్ ఏ ఇస్లామీ మధ్య నెలకొంది. మాజీ ప్రధాని షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీని ఎన్నికల్లో పోటీ చేయకుండా మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం నిషేధించింది. వివిధ సంస్థలు నిర్వహించిన సర్వేల ప్రకారం బీఎన్పీ ముందంజలో ఉందని, ఆ పార్టీ కొత్త చైర్మన్ తారిక్ రెహమాన్ తదుపరి ప్రధాని అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తోంది.